ఓం అమృతాగ్నం వరుణపవిత్రం ఇంద్రపుత్రాగ్నికీలకం ఇంద్రో అనుపుష్యతే శ్రీ ఏవం
మహారాజ్ని శివ చేతుల తనకి మీతో
మీరు పట్టుకోండి.
హోటల్లో బాగా లేట్ చేస్తే
మా కోసం ఒకరు.
बाबा जी, एक तरफ ही डालो पूरा, इसमें से अंदर से आलू डालो।
మంగళం.
చింతామణి దేవురం లేల్యాద్రి గిరిజాత్మకం సురగురు విఘ్నేశ్వరం. వేదికా క్షిప్ర వేదావతి సురనది జయ కండికి.
లాభస్తేషాం. నమః పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. కారణం ఏంటి అంటే మన లోకంలో చూసుకున్నట్టయితే వరుడు కిందకుండి వధువు పైన ఉన్నప్పుడు మాత్రమే. దేవలగ్నం సుదినం తదేవ బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ. సదా మంగళం.
5 సార్లు 5 సార్లు అమ్మ. లేకుంటే ఆసుటి 2, 3 కావాలా?
చింతామణి దేవురం లేల్యా.
విఘ్నేశ్వరో సుపూజనం చ వధూ వరదా భవంతు. ముహూర్తే సావధానో సులగ్నే.
గంగా సింధు సరస్వతి చ యమునా చర్మాన్వతి వేదికా క్షిప్రా వేదావతి మహాసురనది కాత్యా జయకండికి పూర్ణ సూర్ణ జలే సముద్రతనయా కుర్యాత్.
లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషా మిందేవరస్యామి హృదయస్థో జనార్దన. ఆపద మాపద హర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
నమః పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. అంటే అమ్మాయి అనేటువంటిది పైకి ఉండాలి, అబ్బాయి అనేటువంటిది కూడా కిందకే ఉండాలి. కానీ ఇప్పటి రోజులలో పెళ్లిలో ఏంది అని అంటే గుద్దుకుంటున్నారు. ఏంటంటే మేం కింద ఉండాలా చల్, మేం కింద ఉండాలా చల్ అని. అంటే అమ్మాయి అబ్బాయి తరఫున ఏంటంటే వధువు ఎప్పటికీ కూడా స్త్రీయే మొదట. ఏ కార్యక్రమం చేసినా ఏం చేసినా స్త్రీయే మొదట. కాబట్టి ఫస్ట్గా ఉండేటువంటిది అమ్మాయే, పైన ఉన్నటువంటిది. మనం కన్యాదానం ఇవ్వాలంటే ఏం చేయాలి? దానం ఇవ్వాలంటే ఖచ్చితంగా కూడా కింది వాళ్ళకు మనం పైన వాళ్ళు దానం ఇస్తేనే కింది వాళ్ళు పుచ్చుకుంటారు. అట్లాగే అమ్మాయి దానం కూడా కన్యాదానం కింద ఇచ్చేటువంటి వరకు కూడా కిందనే ఉన్నటువంటి వారు అటువంటి వరుడికి సంబంధించినటువంటి వారని శాస్త్రం చెప్తుంది. అందుకోసమని శాస్త్ర ప్రకారంగా పెళ్లి అంటే ఈ రోజులలో జరగడం అనేటువంటిది చాలా అరుదైనటువంటి అహంకారాలు దానికి సంబంధించినటువంటిదే. వాస్తవమైనటువంటి కృతంలో చూసుకున్నట్టు మాత్రమే సంబంధం వస్తుంది. కన్యాదానం ఇచ్చేవాడు ఉంటే పుచ్చుకునేవాడు కింద ఉన్నప్పుడే మాత్రం పుచ్చుకుంటాడు. కింద ఉన్నటువంటి వాడు కన్యాదానం ఇస్తే పైన ఉన్నవాడు పుచ్చుకుంటే కన్యాదానం అని అనదని శాస్త్రంలో ప్రతీక. ఇంకోటి, ఎప్పుడైనా కానీ మనం భగవంతుడి దగ్గర విజయ్ అంటున్నాడు. పాపం మన అక్కడ ధర్మపురి అక్కడ అమదాపూర్లో చూసి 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 చెప్పినవన్నీ ఇని ఇని అన్నా మరి అక్షంతలు కింద వేయాలా మీద వేయాలా అంటున్నాడు. అంటే వాస్తవమైన విషయం ఏంది అని అంటే వివాహ క్రతువు లోపల దేవతా కళ్యాణం అనేది చాలా అరుదు. నేను నిన్న రాత్రి స్కూల్ ఫంక్షన్కి వెళ్ళినా, నిన్న రాత్రి మన శ్రావణి నరేంద్ర వాళ్ళ భార్య వాళ్ళ అక్కడ విష్ణు కళ్యాణం అని చేసిండ్రు. చాలా సూపర్గా చేసిండ్రు పిల్లలు. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఒక 100 మంది ట్రూప్తో కళ్యాణం చేస్తే అసలు మీదికెళ్ళి దిగి పడ్డది అనేటువంటిది. పిల్లలే అంతా ఇట్లా దిగి ఒక్కొక్క 2 నిమిషాల పర్ఫార్మెన్స్ అంటే ఎంత సూపర్ చేసిందంటే అట్లా. వాస్తవం ఏంటంటే విష్ణు కళ్యాణానికి చాలామంది వచ్చిండ్రు, కానీ శివపార్వతుల కళ్యాణానికి పోలేరు మనం తప్ప. అంటే వాస్తవమైనది ఏంటంటే ఈయనకు హంగులు పొంగులు డాంబికము అవి ఇవి ఏం అవసరం లేదు. ఈయన కూడా ఈ కళ్యాణం అప్పుడు రానని అనుకున్నాడు. శాపం ఉంది శివుడికి, ఒక శాపం ఏమని, ఎప్పుడు కూడా ఆయన మెడలోపల పాములు చర్మము అన్నీ కట్టుకొని ఉంటాడు కదా, ఈయనకు కళ్యాణం ఎందుకు, ఈయనను చూస్తే సగం పక్కన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా భూతాలు పిశాచాలు అవే ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా, మరి నాకు వివాహం ఎందుకు అని అంటే ఆయనకు ఒక శాపం వల్ల ఆయన చంద్రమౌళీశ్వరుడుగా మారాడు. మీరు విగ్రహం పైన చూడండి, మీకు కనబడుతుంది. ఏమని, ఒక పక్కన చంద్రవంక ఉంటుంది, ఒక పక్కన వరుడు లోపల ఉన్నటువంటి బట్టలు. ఎప్పుడు కూడా శివుడు నాకు ఈ బట్టలు వద్దు నేను వేసుకుంటా అని అనలేదు. కానీ ఆ శాపం వల్ల ఒకసారి పెళ్ళి విడాకులైంది, రెండోసారి అయింది తెలుసు అందరికీ. పార్వతీ పరమేశ్వర పెళ్లి లోపల యజ్ఞం ఉండదు. ఎందుకు యజ్ఞం ఉండదు అంటే దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞం లోపలనే పార్వతీదేవి అన్న పడి చనిపోయింది కాబట్టి జన్మ జన్మ జన్మలెత్తి కూడా ఈయననే భార్య కనుక్కోవాలి కావాలి అని కోరుకున్నది ఒకటి పార్వతి. హిమవంతుని యొక్క చరిత్ర చెప్తుంది ఏమని, హిమవత్ పుత్రిక. ఈ హిమవంతుని యొక్క పుత్రిక ఏంటంటే ఈయననే శివుడు కావాలని కొన్ని ఏళ్ళు అడవికి వెళ్ళిపోయి ఆకులే తిందట.
కొన్ని ఏళ్ళు అలములేసిందట, కొన్ని ఏళ్ళు కూడా నీరు తాగే బతికిందట. కొన్ని శరీరం అంతా కూడా శుష్కించినప్పుడు అప్పుడు ఇట్లా అవుతుంది అమ్మాయి అని చెప్తే అప్పుడు శివుడు ఒప్పుకున్నాడు. అంటే శాప ప్రభావం వల్ల తర్వాత అప్పుడు చంద్రమౌళీశ్వర రూపం లోపల వివాహం చేసుకున్నాడు ఈమెని. ఎందుకంటే జన్మ జన్మలంతా కూడా గుర్తుకొచ్చి వివాహం చేసుకోవడం జరిగింది. అందుకే ఒక పక్కన కుందేలు ఉంటుంది, తుషాంక ముద్ర, అది దేనికి? చిహ్నం శాంతికి. అందుకే పూజ చేసేటప్పుడు ఇట్లా పట్టుకోమని చెప్తారు. దానికి కుందేలు యొక్క ముద్ర ఉంటుంది. ఇంకో పక్కన చక్రం ఉంటుంది. ఇట్లా భూతగణాలన్నీ కూడా నిక్షిప్తమైనటువంటి ఆ యొక్క శివుడు ఆ కళ్యాణ మహోత్సవం నాడు మాత్రమే బట్టలు వేసుకొని కళ్యాణం కాదుగా తయారై పైన చంద్రమౌళిని ధారణ చేసుకొని కళ్యాణం చేసుకున్నాడని శాస్త్రము చెప్తుంది. అందుకే కారణం తల్లి తండ్రి లేనటువంటి వాడు ఎవడయ్యా అంటే శివుడే. తల్లి తండ్రి లేకుండా కూడా తన గణాలన్నీ మా పరివారమే, వీళ్ళే నాకంతా అని చేసుకున్నటువంటి వాడు శివుడు. అందుకోసమే ఈ కళ్యాణానికి డాంబికము, హంగు పొంగు ఏమి ఉండదు, భగవత్ కళ్యాణ కోసమని. ఎట్లా అక్షంతలు కూడా ఇందాక విజయాన్న డౌట్ అట్లాగే మారిపోయింది. అక్షంతలు అనేటువంటివి కూడా భగవంతుని మీద వేసే అధికారం లేదు. మనకు కళ్యాణోత్సవం ఇక్కడ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అక్షంతలు చివరిలో అయినా కానీ స్వామివారి పాదం దగ్గరనే వేయాలి. మనం అందరి కోసం చేస్తాం కాబట్టి దూరం ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్షంతలు పైన వేస్తాం. పైన వేసే అధికారం మనకు లేదు, పాదాల దగ్గర వేసే అధికారం మాత్రమే మన దగ్గర ఉంది. దండం తీసుకో. యోగో పుష్పామాయతనం వేద. దండ పట్టుకొని కొంచెం ఒక కాలు వెనుకకు. పుష్పావాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యం ఏవం వేద యోపోమాయతనవాన్ భవతి.
విజయనా?
పుష్పావాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
లేకపోతే మీరు తీసుకున్న ఫోటో తీసుకున్నది మా గోపన్న తింటాడు. ఓం యోగో పుష్పమాయతనం వేద.
మా గురువు గారి కోసం, లేకపోతే మీరు తీసుకున్న ఫోటో తీసుకోలేదని మా గోపన్న తిడతాడు. ఓం. కూర్చోండి.
ప్రఖ్యాత పుణ్యక్షేత్రం నవనాథ సిద్ధేశ్వర దేవాలయం లోపల ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శివరాత్రి ఉత్సవాలకు కమిటీ తరఫున బ్రహ్మాండమైన ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈరోజు 24వ, 25వ తారీఖు ఈరోజు శివపార్వతుల కళ్యాణం బ్రహ్మాండంగా ఇప్పుడు జరుగుతూ ఉన్నది. తర్వాత రేపు 26 నాడు ఉదయం 5 గంటల నుండి భక్తులందరికీ సజావుగా దర్శనం జరిగేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. ఉదయం 5 గంటల నుండి మొదలుకొని రాత్రి 12 గంటలకు నిశి పూజ వరకు నిరంతరంగా భక్తులకు దర్శన భాగ్యం కల్పించేందుకు కమిటీ తరఫున విశిష్ట ఏర్పాట్లు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ 1,00,000 మంది వరకు భక్తులు వచ్చారని అంచనా. ఈసారి సుదూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే దేవాలయం యొక్క ప్రాముఖ్యత బాగా ప్రచారం జరిగింది, బాగా తెలిసింది కాబట్టి చాలామంది సుదూర ప్రాంతాల నుంచి, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాల నుంచి కూడా భక్తులు చాలామంది వస్తుంది. ఈసారి 2 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేసి దానికి అనుగుణంగా వారందరికీ దర్శనం కల్పించే విధంగా క్యూ లైన్లు కానీ వారిని బారికేడ్లు నిర్మించి క్యూ లైన్లు పద్ధతిగా పంపించి అందరికీ దర్శనం జరిగేలా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే శివరాత్రి తెల్లారి 27వ తారీఖు నాడు ఉదయము అందరు ఇక్కడే ఒక పొద్దుటిస్తారు కాబట్టి వచ్చిన భక్తులందరికీ కూడా భోజన సదుపాయం కల్పించేలా ఉదయం 8 గంటల నుండే అందరికీ అన్నప్రసాద కార్యక్రమం వితరణ కార్యక్రమం ప్రారంభం చేసి సాయంత్రం 4 గంటల వరకు నిర్విరామంగా కొనసాగుతుంది. దాదాపు 50,000 మంది భక్తులకు ఈసారి భోజనం కల్పించాలనే దిశగానే కమిటీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. ఇకపోతే వచ్చిన భక్తులందరికీ కూడా దాతల సహకారంతో మంచినీటి సౌకర్యం కూడా కల్పిస్తూ ఉన్నాం. ఇకపోతే కింది నుండి ఏదైతే ఆటోలలో రావడం వలన ఆ ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది, ట్రాఫిక్ జామ్ అయ్యే ఆస్కారం ఉంది కాబట్టి ఆటోల్ని కిందనే ఆపేసి వారికి ప్రైవేటు దాతల సహకారంతో ప్రైవేట్ బస్సుల ద్వారా మేము పైకి ఉచితంగా వాళ్ళందరినీ కూడా వారికి రవాణా సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. ఇంకా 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 ఏమైనా ఏర్పాట్లు తగ్గుంటే కూడా అప్పుడప్పుడు యుద్ధ ప్రాతిపదికన చేయడానికి కమిటీ మెంబర్లు అందరూ కూడా నిర్విరామంగా కృషి చేస్తున్నారు. మరియు మాకు మా యొక్క సేవల్ని కానీ ఈ యొక్క ప్రశస్తిను తీసుకుపోతున్నటువంటి మీడియా అందరికీ కూడా, ప్రజలకు తీస్తున్న మీడియా అందరికీ కూడా మేము నవనాథ సిద్ధేశ్వర కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
బ్రహ్మాండనాయకాగ తత్వాత్మకాగ సచ్చిదానందమూర్తగే కైలాసగిరివాసనే ఆదిమధ్యాంతర రహితాగా శ్రీ మహేశ్వర శర్మాణం మమ అనుకుంటున్నాను. మహేశ్వర శర్మాణం అంటే సాక్షాత్తుగా శివుడు మీ అబ్బాయి అన్నట్టు. మహేశ్వర శర్మాణం వరాగా మీరు ఇచ్ఛాశక్తి అంటే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరాశాం అంధానిద ఏనాకార పంచేత్నార్షక పరమరాన్విత పరమసుధా దేవత గోత్రోదతికుట గంధమాదేద పర్వత్వ మహారాజ నిర్మలో పుత్రే ఏమోత్సార్చన మహారాజ నిర్మిణాం పుత్రే ఇతి శ్రీ పరమశివ వాసుదేవే గోత్రోద్భవాగాం చతుర్దశే భువనాసాదిత్యేశ్వరి అఖిలాండకోట బ్రహ్మాండ నాయకే త్వత్వ స్వరూపిణి శ్రీ గిరిజా పార్వతీ నామ్ని సాక్షాత్ స్వరూపిణి కన్యా కనక మహంకరిష్యే. కన్యా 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 దానం ఉంచుకుంటుంది. ధర్మేచ ధర్మేచ అర్థేచ మోక్షేచ నాతి చరామి నాతి చరామి. కన్యా అంగవంగ కళింగా సప్తలోకానాం భువర్లోకానాం అధో పాతాళలోకానాం కన్యాదాన మహంకరిష్యే. గౌరీ గణాంబికా నమః. పసుపు పెట్టండి మాంగళ్యం మీద. ఓం హిరణ్యవర్ణ హరిణే సువర్ణరథాశ్రజం చంద్రాహిరణ్మయం లక్ష్మీం దాతవేదోదం నామః.
మమాపవాజాతవేదో లక్ష్మీం మురపగామిని.
యస్యాం హిరణ్యం విందే
ఆదిత్యవర్ణే తపసో దిశోధ బిల్వః తస్యాని ఫలసాని.
ఓం చామంతి కరవీరణసాలే బిల్వాన్ పుష్పదంచ గోపాకం పుష్ప మాగితనం మేధా. ఓం హిరణ్యపాత్రం మదో దేవతాభ్యో నమః. శ్రీ పరమేశ్వరాయ నమః. గాతుం యజ్ఞాయ దైవే స్వస్తిరస్తు సహస్రశేషాం పురుష సహస్రాక్ష ఏతన్నతిరోహతే పాదాస్య విశ్వభూతాని విశ్వచక్రమద శాసనేశనే అవేహివేనం మహంతం నమానో నమో అర్భకం సర్వమంగళమాంగళ్యే శ్రీ మధుపర్కేణ ధారయామి. నమః సమస్తవేభ్యవే నమః. నిరంజన నిర్వికల్ప నిర్వికల్ప ఇతోదయ ప్రవరాన్విత వీరాదిత్యగోత్రస్య ఇది శ్రీ పరమశివ పరమశివ శర్మాణం నమస్తే సదాశివ శర్మాణం పాత్రాయ కాశీ విశ్వేశ్వర శర్మాణం పుత్రగా వేదాశివే గోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ వర్తాత్మకాయ సచ్చిదానందమూర్తకే కైలాసగిరివాసనే ఆదిమధ్యాంతర రహితాయ.
శివ.
రాజరాజేశ్వరి శ్రీ శివరాణి నీరాజాలయ గౌరీ కైకొనుమా కాత్యాయని శివరాణి శ్రీరాజరాజేశ్వరి మాతా శ్రీపారిజాత ఈ పేదవారి మనస్సెంతో ఈ పేదవారి మనస్సెంతో దయచూపుమా శివరాణి శ్రీరాజరాజేశ్వరి శివరాణి నీరాజనము జయ గౌరీ కైకొనుమా కాత్యాయని శివరాణి శ్రీరాజరాజేశ్వరి.
ముందుకు పోతున్నా, ముందుకు పోతున్నా.
ఏటేట మా ఇంట వెలసేవు గౌరి, ఏటేట మా ఇంట వెలసేవు గౌరి, నాటేవు నీ ప్రేమ.
చేసి ముడి విప్పండి.
అప్పుడు విప్పుకుంటా
విప్పేస్తుండ్రా? మీరు ఇంకా నల్లపట్టి. గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం. మంగళవారం నాడు పార్వతీ పరమేశ్వర కళ్యాణం, శివరాత్రి మహోత్సవం అనేటువంటిది ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు పూజా కార్యక్రమాలు, 12 గంటలకు రాత్రికి నిశి పూజ జరుగుతుంది బుధవారం నాడు. అట్లాగే గురువారం నాడు ఉదయం పూర్వకమే 6 గంటలకల్లా అన్నపూర్ణాదేవికి అన్నపూజ నిర్వహించి వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా గత 15 రోజుల నుండి కూడా ఆలయ కమిటీ సారథ్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ 3 రోజుల వరకు కూడా సిద్ధులగుట్ట మీద కనుల పండుగగా ఉంటుంది. కాబట్టి వచ్చేటువంటి భక్తులంతా కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ మహాశివుని దర్శించుకొని పునీతులు కావాల్సిందిగా కోరుతూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శుభం భవతు.